హాయ్ ఫ్రెండ్స్, నేను ఖత్తర్లో మీ kadapa పిల్లోని. ఇక్కడ చూస్తున్నారుగా మొత్తం ఆకాశం అంతా ఎర్రగా అయిపోయింది కదా. ఇదంతా వచ్చేసి ఇక్కడ మట్టి తుఫాన్, ఎర్ర మట్టి తుఫాన్. మొత్తం ఎర్రగా అయిపోయింది ఆకాశం, రోడ్లు మొత్తం చాలా ఎర్రగా అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి చాలా అంటే చాలా భయపడుతూ చాలా జాగ్రత్తగా బండ్లు తోలాల్సి వస్తుంది. ఇలా చూసారా, మొత్తం ఎంత ఎర్రగా అంటే అంత ఎర్రగా అయిపోయింది ఆకాశం, రోడ్లు మొత్తం. బండ్లు కూడా కనిపించవు ఒక్కోసారి, అంత ఘోరంగా ఉంటుంది. ఇక్కడ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కనిపించడం లేదు ఈ ఎర్ర తుఫానుకి, ఈ ఎర్రమట్టి తుఫానుకి. చాలా అంటే చాలా జాగ్రత్తగా బండ్లు తోలాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాను. బండ్లన్నీ ఎర్రగా అయిపోయిండే. ఇంకా బండ్లు కడగాల మొత్తానికైతే. కడక్కపోతే మా వాళ్ళు ఒప్పుకోరు కదా. సరే మొదలు పెట్టేద్దామని ఇంకా కడుగుతున్నా బండ్లు. కడిగేసి ఇంకా కడిగేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, అయితే బండ్లు కడిగేసి వస్తాను. బాయ్, జాగ్రత్తగా అందరూ.